మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతామందిర్ గోవింద క్షేత్రంలో ధనుర్మాసోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. గురువారం నాటితో 17వ రోజుకు చేరుకున్నాయి. శ్రీమాన్ ఫణికుమారాచార్యులు పాశుర ప్రవచనాన్ని వినిపించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య మాట్లాడుతూ నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో తులతూగాలని కోరుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. జనవరి 7వ తేదీన గోదాదేవి అమ్మవారికి సారి సమర్పణ ఉంటుందని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఆలయ కమిటీ వారిని సంప్రదించి పేర్లు నమోదు చేసుకోవాలని, సారెకు కావలసిన ద్రవ్యాలు ఆలయ కమిటీ ఏర్పాటు చేస్తుందని చెప్పారు.
அம்பரமே தந்தீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்துராய் கும்பனார்க்கெல்லாம் கொடுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய் அம்பலமூர் அறுத்தோங்கிய வடகலந்த உம்பர கோமானே உறங்காதிருந்தராய் சம்பர செலவாவண தேவா உம்பியும் நீயும் உறங்கு ஏலோரம்பாவாய். జై శ్రీమన్నారాయణ. మన ఆండాల్ తల్లి ఈ తిరుప్పావై ప్రబంధంలో తిరుప్పావై ప్రబంధం యొక్క విశిష్టాన్ని తెలుపుతూ వేదముకు బీజమైన ఓంకారార్థాన్ని ప్రతిపాదన చేస్తూ ఆ ఓంకార ప్రతిపాదన భగవంతుణ్ణి ఎట్లా మనం పొందగలుగుతామో తెలియజేస్తూ ఇవాళ ఆచార్య రూపుడిగా నందుని యొక్క వైభవాన్ని చెబుతూ ఆ నందుడి వద్ద మనం పొందగలిగే యొక్క ఏదైతే మంత్రము రక్షకమైన మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్ర రాజాన్ని కీర్తిస్తూ ఆ మంత్రమే యశోదగా భావన చేస్తూ ఆచార్యుడిని ఆచారంలో మనం పొందే ఉపకారాన్ని కూడా అమ్మ వివరంగా వివరిస్తూ ఇవాళ పాసురాన్ని మనకు అందించింది. అటువంటి విశేషమైన పాసురం ఈ యొక్క అంబరము తన్నీరే సూర్య అనే పాసురాన్ని మనకి వాళ్ళ 17వ పాసురంలో మనం అనుసంధానం చేసింది. జై శ్రీ.
என்றென்று உன் சேவகமே ஏத்தி பிரகரவாம் ஸ்ரீலாட்சாங்க சாட்சி ஸ்ரீவத்சமச்சுதே யமங்களாதிரவேடாம் நிரங்கேடாய மங்களம் பிரியகாந்தாய கல்யாண ஸ்ரீவேங்கடநிவாசாய శ్రీనివాసాయ మంగళం హస్తశ్రీతనకస్తూరి వాసనాది శ్రీయశ్రీనాథాయ దేవరాజాయ మంగళం కమలాకుశకస్తూరి కర్తమాంగళం యాదవాద నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. ఒక పరిహాసం మంగళం మంగళాశాసనమై పురోగమైః సర్వైః.
தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்து குலவிளக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய் அம்பரம் மூலரத்து ஓங்கி உலகளந்த எம்பர கோபானே உறங்காது எழுந்திராய் செம்பரக் கடலடி செல்வா பலதேவா உண்மையும் நீயும் உறங்கு ஏலோரம்பாவாய். அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொழுந்தே விளக்கே எம்பெருமான் யசோதையும் நீயும் உறங்கேலோரம்பாவாய். நீலாதுங்கஸ்தனகிரிதடே சுப்தமுద్బోధ్యకృష్ణం ఆరాధ్యం స్వం சோச்சிஷ்டாயாம் யாவலாத்ருத்ய புங்க்தே கோதா தஸ்யை நம இதமிதம் பூயே வாஸ்து பூயः கரணே குணவரமர்யாதே காணாகும் கோதை தமிழ் அயேங்க மைந்தமரியாதமாதரை வையம் சுமம் பதம் வம்பு. వేదాహమేనం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా విపదం యదాస్తే గృణాహి. ఘృతవతే సవితదాచ వయస్పతిరంతిరాసమో అస్తు. ధ్రువాదిశా విష్ణుపత్యవో నాస్తి సా జగతు విష్ణుపత్ని. ఓం అరుళప్పార్ వర్ధతాం అభివర్ధతాం శ్రీరామానుజార్యార్యా ప్రతిమా సర్వద్వల దిగంత వ్యాపిని భూయాత్ సాహిలోక హితైషిణి శ్రీమన్న శ్రీరంగ శ్రీ అమరభద్రమా అనుదినం సంవర్ధయ శ్రీమన్న శ్రీరంగ శ్రీ అమరభద్రమా. துயவாரம் அருளோரும் வாழியே, சுந்தர திருப்பாவை வாழியே, ஐவேந்திய முக்கோலும் வாழியே, கணவங்கிய சகலத்தால் வாழியே, திருப்பாவை முப்பதம் செப்பினாலும் வாழியே, பெரியாழ்வார் பத்திரந்த பங்கிழை வாழியே.
ప్రయాగమధురాయోధ్యాగయా పుష్కర శాలగ్రామగిరిం నిషేవ్య రమతే రామానుజోయం మునిః. శ్రీ
రుక్మిణి సత్యభామ శ్రీకృష్ణ దేవస్థానం గీతా మందిర్ నందు ఈరోజు అందరికి కూడా తెలుసు, నూతన సంవత్సరం ఆరంభమైంది కాబట్టి మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, అలాగే పరిసర ప్రాంతాల ప్రజలకు, రైతులకు, వ్యాపారస్తులకు అందరికీ సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మా గీతా మందిర్ ఆలయ కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. అందరూ అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఉండాలని మా ఆలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాం. జై గోవింద.